హనుమాన్ చాలీసా పారాయణం పదమూడు సంకల్పాలతో ప్రారంభించారని గీతా విజన్ ఫౌండర్స్ స్థిత ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ తెలిపారు. హిందూ సనాతన ధర్మాన్ని విభజించి పడగొట్టాలని చూస్తున్నారని అన్నారు. శనివారం నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాల మైదానంలో హనుమాన్ చాలీసా లక్షగళ పారాయణ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా లక్షగళ పారాయణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హనుమాన్, అయ్యప్ప, శివ, భవానీ, గోవింద తదితర మాలాధారులతో పాటు పట్టణ ప్రజలు కాషాయ వస్త్రాలను ధరించి పెద్ద సంఖ్యలో పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థిత ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ మాట్లాడుతూ హిందువులు కలిసి ఉంటేనే నిలబడతామని, విడిపోతే పడిపోతామని ఇది హిందువులందరూ గుర్తుంచుకోవాలని అన్నారు. గోవులను హింసించి దాని మాంసాన్ని విక్రయిస్తున్నారని, గోవు లేకపోతే ఊరు లేదని, ఊరు లేకపోతే దేశమే లేదని, దేశం లేకపోతే విశ్వమే లేదని, దీనిని దృష్టిలో ఉంచుకొని గో సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. విశ్వ కళ్యాణం, శాంతి కోసం హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. గోరక్షణ, గోసేవ ఆధారంగా విశ్వ కళ్యాణం జరగాలని అన్నారు. మత మార్పిడుల కోసం జరుగుతున్న విష ప్రయత్నాలు, మందిరాలు, సంస్కృతి, భాషపై అనేక కుట్రలు చేస్తూ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఈ కుట్రలను తిప్పికొట్టడానికి ప్రతి హిందువు ముందుకు రావాలని కోరారు. భూత ప్రేత పిశాచాలను నేలకు కొట్టి అసుర రావణ రాజ్యాన్ని కూడా కూలదోసిన హనుమంతుని శక్తి, యుక్తి, భక్తి హిందువులందరూ నరనరానా నింపుకోవాలని అన్నారు. సనాతన ధర్మానికి పూర్వవైభవం తీసుకురావడానికి హిందూ బంధువులు ముందుకు రావాలని కోరారు. నల్గొండలో హనుమాన్ చాలీసా పారాయణం అద్భుతంగా సాగుతోందని, ఇలాంటి కార్యక్రమాలు దేశంలోని నలుమూలలు జరగాలని అన్నారు. హనుమంతుని శక్తితో, ఈశ్వరుని కృపతో నెగిటివ్ ఎనర్జీని, విదేశీ శక్తులను పారద్రోలాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరించిన అందరికీ శుభం కలగాలని, ఆ హనుమంతుని ఆశీస్సులు కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర కార్యదర్శి తనికెళ్ల సత్య రవికుమార్జీ, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు బోయినపల్లి నరసింహమూర్తి, హైందవ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు షేడింబి ప్రసాద్, హనుమాన్ దీక్ష వ్యవస్థాపకులు జయరాం గురుస్వామి, హనుమాన్ చాలీసా లక్షగళ పారాయణం అధ్యక్షులు మాడిశెట్టి వెంకటయ్య, ఉపాధ్యక్షులు బల్లెం యాదగిరి, ఉంద్యాల ప్రకాష్ రెడ్డి, ఆర్గనైజర్ చెల్లపల్లి అశోక్, ప్రధాన కార్యదర్శులు బజరంగ్ దళ్ నరసింహం, సురాకారపు యాదగిరి గౌడ్, కోశాధికారి కర్ణాటి యాదగిరి, కార్యదర్శులు ఎలిజాల శంకర్, టంగుటూరి నరేష్, వీరమల్ల ప్రభాకర్, సోషల్ మీడియా ప్రముఖ్ పాలకూరి నరసింహ, హనుమాన్ శక్తి జాగరణ సమితికి చెందిన రాయప్రోలు మురళీకృష్ణ, అశోక్ గురుస్వామి, ఆమంచి రాజలింగం, నేతి రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
భీమ రూపధరి అసుర సంహార రామచంద్ర కాజ సవార
लाय सजीवन लखन जियाए सब वीरा प्रपद निरंतर हनुमत वीरा।
संकट से हनुमान छुड़ावै बल क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा तिनके काज।
सुअमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा, जय वर सिद्धि जगति उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
रखवारे, असुर निकंदन राम दुलारे। राम रसायन तुम्हारे आसा, सदा रहो रघुपति के दासा। अंतकाल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त्या। गुणी अति चातुर, राम काज करिवे को आतुर।
प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सिंह दिखावा, विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए।
रघुपति शिव ब्रह्मादि मुनीसा, नारद शारद सहित अहीसा।
यह तत्वार कालज कांके, कवि कोविद कहि सके कहांके।
उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय अब जग जाना।
युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु।
प्रभु मुद्रिका मेली मुख माही, जलधि लांघ नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम काजा।
कंचन वरन विराज सुवेश, कानन कुंडल कुंचित केश।
वज्र
शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया।
सूक्ष्म रूप धरि सिंह दिखावा, विकट रूप धरि लंक जरावा।
भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए।
रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद चरण, तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै।
भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल
రామ రసాయన తుమరే పాస సదా రఘో రఘుపతి కే దాస. అంతకాల రఘుపతి పుర జాయి జగా జన్మ హరి భక్త కహాయి. और దేవత చిత్తన ధరయి హనుమత సేయి సర్వ సుఖ కరయి.
లక్ష గల హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తండోపతండములుగా హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారు భవానీమాలలు, శివమాలలు, గోవిందమాలలు, హనుమానమాలలు అందరూ కూడా ఆ దీక్షలో, ఆ తపస్సులో, సాధనలో ఉంటూ అందరూ ఒక్క దగ్గరికి గ్యాదర్ అయ్యి ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం అనేది పదమూడు సంకల్పాలతో వారు ప్రారంభించారు. వారి సంకల్పాలు ఏంటంటే, మనం అందరము చూస్తున్నాము, ఈ హిందూ సనాతన ధర్మానికి విడగొట్టి విడగొట్టి పడగొట్టి కూలదోర్చాలని చూస్తున్నారు. దాన్ని ఎలా హింసించి దాన్ని ఆ యొక్క గోమాంసం ఎలా విక్రయిస్తున్నారో, గోవు లేకపోతే ఇల్లు లేదు, ఇల్లు లేకపోతే ఊరు లేదు, ఊరు లేకపోతే దేశము లేదు, దేశం లేకపోతే ఈ విశ్వమే లేదు. అందువలన ఈ విశ్వ కళ్యాణం కోసము, శాంతి కోసము ఈ హనుమాన చాలీసా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గో హత్యకు వ్యతిరేకంగా గో రక్షణ, గో సేవకు ఆధారంగా జరగాలి. విశ్వ కళ్యాణ ప్రయత్నంగా పదమూడు సార్లు పదమూడు సంకల్పాలతో ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమం జరిగింది, జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మన యొక్క మత మార్పిడి మీద జరుగుతున్నటువంటి ఈ విష ప్రయత్నాలు, అదేవిధంగా మన మందిరాలు, మన సంస్కృతి, మన భాష పైన అనేక కుట్రలతో హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి, కుయుక్తులు పొందుతున్నటువంటి, కుట్రలు పొందుతున్నటువంటి ఆ నెగిటివ్ యొక్క ఫోర్స్ ఎనర్జీని హనుమంతుడి యొక్క శక్తి, ఆయన యొక్క యుక్తి, ఆయన యొక్క భక్తి అందరికీ నరనరాల పూనుకొని పొందుకుంటే ఆ వ్యక్తపరిచి ఈ యొక్క సనాతన ధర్మానికి, పూర్వ వైభవానికి, విశ్వగురు తత్వానికి, విశ్వగురు పూర్వ వైభవానికి కావాలని హిందూ బంధువులందరూ కూడాను ఇక్కడ ఎంతో శ్రద్ధ భక్తితో వారి యొక్క సామర్థ్యము, వారి యొక్క భక్తి, వారి యొక్క తపస్సు అన్ని కూడా వెచ్చించి ఇక్కడ అద్భుతంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ హనుమాన్ చాలీసా లక్షగల పారాయణ కార్యక్రమంలో పాల్గొవడం ఆనందంగా ఉన్నది. ఇవాళ హిందూ సమాజానికి ధార్మిక జాగరణ ఎంత అవసరమో భగవత్ శక్తి ఆవాహన కూడా అంతే అవసరము. కాబట్టి ఈవేళ భవిష్య బ్రహ్మ ఆంజనేయ స్వామి కాబట్టి అటువంటి అవతారమూర్తి యొక్క అనుగ్రహంతో ఈవేళ అందరూ కూడా ఏక సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. స్వార్థపరమైన చింతన లేకుండా ఈ దేశం అభివృద్ధిలోకి రావాలని, ఈ దేశంలో ఉగ్రవాదం నశించాలని, ఈ దేశంలో మత మార్పిడులు అరికట్టబడాలని, ఈ దేశం వ్యసనముక్తం కావాలి. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో, మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో, దీని నుంచి ఈ దేశ యువత కాపాడబడాలని, ఈ దేశంలో గోవుల యొక్క హత్యలు అరికట్టబడాలని, ఈ దేశం ప్రపంచంలో సర్వాంగీణ ఉన్నతిని సాధించాలని ఇటువంటి దేశభక్తితో దైవభక్తితో ఈ చాలీసా పారాయణ జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా నిష్టతో భక్తితో స్వామి అనుగ్రహాన్ని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
నల్గొండ పట్టణంలో జరుగుతున్నటువంటి హనుమాన్ చాలీసా లక్ష గళార్చన గొప్ప శక్తి కేంద్రంగా నిర్మాణం అవుతోంది. ఇది వాడవాడలా ఈ ఊర్లో ఊర్లలో జరగాలి. ఈ రామభక్తిని రాష్ట్రభక్తిగా, దేశభక్తిగా మరిచే ప్రయత్నమే విశ్వ హిందూ పరిషత్ చేస్తోంది. ఆ పనిలో భాగంగానే ఇక్కడికి వచ్చాను.
ఈరోజు హిందూ సమాజము నిద్రావస్థలో ఉంది. అది గమనించిన నల్గొండ వాస్తవ్యులు ఈ లక్షగణ హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రస్తుత సమాజంలో హిందువుల మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో తెలియజేసే ప్రయత్నం చేశారు. అందుకోసము పదమూడు పాయింట్లతో పాటు మన హిందువుల మీద ఏ విధంగా దాడులు చేస్తున్నారనేది హిందువులందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. మన పక్కనే ఉంటూ మనం తినే ఆహారంలో విషం కలిపి హిందువుల్ని చంపే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా హిందువులందరికీ తెలియజేసి వాళ్ళని జాగృతం చేయాల్సిన పరిస్థితి ఉందని ఆ అవకాశాన్ని ప్రయత్నిస్తున్నారు.
నల్లగొండ పట్టణ ప్రజలకు, హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ యొక్క కార్యక్రమము గోహత్య నివారణ కోసం, మత మార్పిడి అంతం కోసం, మన యొక్క హిందూ సంఘటనల కోసం ఈ చేస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు, నల్లగొండ పట్టణ ప్రజలకు, నల్లగొండ జిల్లా ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన వాలంటీర్స్కు, పోలీసు వారికి మరియు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన హిందూ సంఘటనకు ఇలాంటి కార్యక్రమాల యొక్క స్ఫూర్తి చాలా అవసరము. తర్వాత మనమందరం కూడా ఈ హనుమాన్ చాలీసాతో పాటు అందరం స్ఫూర్తి పొంది తర్వాత మనం ముందు ముందు శక్తివంతులం కావాలని మనం ఆశిస్తున్నాం.